ఆడుతున్నాం ప్రజెంట్ అయితే.
వా!
మేమిద్దరం, హాయ్ ఫ్రెండ్స్, మేమిద్దరం ఫ్రెండ్స్, ఇద్దరిది ఒకటే మ్యాచ్ అయిపోయింది
నేను మా ఫ్రెండ్, మేము తల్లి
ఓకే.
చూసారా?
పిల్లలమండి.
సో ఇప్పుడు వీళ్ళు ఎవరెవరు పార్ట్నర్స్ అయ్యారో వాళ్ళు ఆపోజిట్
మా ఫ్రెండ్స్ మేమిద్దరం కలిసింది జంట.
ఆపోజిట్ ఆపోజిట్ కూర్చోవాలి వాళ్ళు ఇప్పుడు.
ఇటు రారా. ఏ నేను లేస్తా తీరు మాకు దొడ్డుకున్నామని మమ్మల్ని లేస్తలేరు.
ఇక వేస్తారు.
ఇవి గిట్టు రండి. Location change.
మంచిగా పడుతుందండి.
వేయండి చెమ్మలు.
అందరిని వచ్చేటట్టు తీయండి.
ఎటు ఆపోజిట్ గల్ల పెట్టరా.
హాయ్ ఫ్రెండ్స్, అష్టచమ్మ ఆడుతున్నాము.
దేవునికి దయానికి.
ఎవరు విన్ అవుతారో
అష్టచమ్మ ఆడుతున్నాము.
వాళ్ళకి స్ప్రైట్ అండి.
రైట్, ఓకే, డన్.
మా ఫ్రెండ్ వచ్చింది కాబట్టి ఈరోజు మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము.
అన్నిసార్లు ఎగరేయకండి.
ఫస్ట్ దేవుడికి చెమ్మ.
చెమ్మ పడింది. దేవుడికి అన్నది చెమ్మ ఇచ్చేసేయాలి.
దేవుడికే.
దేవుడికి చెమ్మని అయితే ఇచ్చేస్తున్నాం. ఫస్ట్ ఒప్పుకున్నాం కాబట్టి ఒప్పందం కుదిరింది.
ఓకే.
నేనైతే ఏది పడ్డా నాకే.
ఏది పడ్డా నీకేనా? వావ్, కన్ను నీకే కదా అయితే ఇచ్చేది.
ఇంకా రెండోసారి వేద్దా?
ఎన్నిసార్లు అయితే దేవుడికి ఇయ్యలే కదా.
దేవుడు
అరే జరుగురా.
ఫస్ట్ నాకన్నా తర్వాత దేవుడు.
దేవుడా దేవుడా, అనంతపురం దుర్గమ్మ తల్లి, పోషమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఫస్ట్ నాదే, నాకే రావాలి, మీ కూడా నాకే రావాలి.
అష్ట నువ్వు వేసుకోను.
అయ్యో తీని పడ్డది.
వావ్.
ముగ్గురు దేవతలను కలుసుకున్నా కదా, తీని పడ్డది.
Very good.
ఓ కనబడింది.
హాయ్ ఫ్రెండ్, అష్టపడుతుంది. యా
అసలు అనగానే అష్టపడ్డదంటే గ్రేట్ అసలు.
అక్క ఫోన్ వస్తుంది, అక్క ఫోన్ వస్తుంది.
కట్ చేయి,
అమ్మ
కన్ను
కట్ చేయి.
ఏ పిల్లలు జరగండి.
చీకటి అయింది, ఇంకా రాలేదు అంటది.
ఇప్పుడు అష్టపడ్డది 2 కాయలు ఎక్కించుకున్నారండి వాళ్ళు. మళ్ళీ చేయగలిగితేనే ఇప్పుడు తను పెట్టుకునేది అంటే.
ఆపోజిట్ టీంకి కష్టపడ్డది.
ఓకే.
మీకు పర్లేదు కదండి.
మా ఆపోజిట్ టీం మీరే కదా అండి.
యా,
అట్లా పడదు.
కన్ను కన్ను పెట్టండి. కన్ను పడింది.
కన్నుకు ఒక గడి జరగాలండి.
మాకు కూడా రెండు ఎక్కాయండి.
అట్లా ఎక్కాయి కదండి.
ఏ ఆగు, అలా చీకటి అవుతుంది.
ఓకే ఓకే.
అష్టపడింది ఇందాక ఎక్కారు. వావ్, వీళ్ళకి ఇప్పుడు చేయిలు కలిసినాయి అన్నమాట.
కష్టపడ్డది ఈమెకైతే మొత్తానికి. ఇద్దరు పార్ట్నర్ కొంచెం బాగుంది.
సో 4 కాయలు ఎక్కాయి.
ఎందుకండి మేము గడిలో వేసుకున్నాము.
ఏమ్మా
మాకు అష్టాలు చెమ్మలు ఎందుకు పడతలేవంటే మా ఆట లేట్గా సాగితే బాగా కలిసి ఉంటాం కదా, ఇది తొందర అయిపోతుంది ఆట మళ్ళీ. అందుకని మేము ఎక్కువసేపు కలిసి ఉండాలని మాకు
మమ్మల్ని అత్తగారిని పంపించారు, అదే తొందర అయిపోయిందండి.
దూగా పెట్టవే.
అరే దూగా, ఇక దూగా.
నేను ఫోను
షట్
కన్ను మీద అర్థం.
అయిపోయా.
దుగండి పెట్టండి.
ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు చావడానికి సిద్ధంగా ఉన్న కాయ ఉందండి. ఎవరికైతే సంపుడు మంజం పుడుతుందో వాళ్ళు లోపలికంటే ఇంట్లో పడతారు.
పడకుండా వేసుకున్నామండి.
చూడాలి.
దీని
తీని
కాయ మాత్రం తప్పించుకుంది అక్కడి నుంచి.
చంపినా ఊరుకోవండి, ఎందుకంటే మీకు వాళ్ళది పెట్టుకున్నారు.
తీని
ఇవ్వండి.
ఆల్రెడీ ఒక రెండు.
వావ్, ఆట బాగుందండి.
అయ్యో.
అరగంట అయిపోవాలి ఆట తొందర.
ఓకే, అన్నింట్లో వేసుకొని ఇక బయట.
మరి రెండు ఇంట్లో అండి.
ఏ కన్నా జరుగు నాన్న. యాక్చువల్గా వీడియో మొత్తం, గేమ్ మొత్తం ఆడాలంటే వీడియో లెంత్ అయిపోతుందండి. That's why.
వీళ్ళు ఆల్రెడీ రెండు ఇంట్లో.
ఫస్ట్ ఆండి మళ్ళీ.
మాది ఇంకోటి ఇంట్లో అండి.
వీళ్ళంతా తొండ ఆడుతున్నారండి మా ఆపోజిట్ వాళ్ళు.
లేదండి, ఫస్ట్ వాడి పడంది ఎక్కించుకున్నది ఎవరండి? ఇంత తొండే మేము చూడలేదండి యూట్యూబ్లల్లా.
మా తీని మాదొకటి ఇంట్లో అండి.
అవునండి, ఫస్ట్ అండి.
గ్రేట్ ఆడతారా అంత తొండి.
ఎవరు విన్నర్ అయ్యారండి?
దుగండి, దుగ పెట్టండి.
అది పెట్టినామండి.
ఇంకోటి ఇంట్లో అండి, కన్న ఇంట్లో.
ఫస్ట్ అండి, ఇంకో నాలుగు ఇంట్లో అండి.
దూగండి.
దోకింట్ల.
ఇక్కడ గడకొచ్చిందండి.
ఈ ఆట చాలా బాగా.
ఫస్ట్ అండి, ఇంట్లో డైరెక్ట్ ఇంట్లో అండి. విన్నర్ మేమేనండి, వీళ్ళ ఆపోజిట్ టీం, మేము గెలిచామండి.
అక్క, ఆఫ్ చేయనా, స్టాప్ చేయనా?
ఇటువంటి తొండి ఆట ఇంతవరకు ఎప్పుడు అష్టజమ్మ ఆడలేదు.
గెలుపొందామండి. స్టాప్ స్టాప్ కరో.
కేవలం కేవలం ఈ వీడియో కోసం జంప్ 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 చేసి ఇంట్లోకి వెళ్ళిపోయారండి.
ఇదే ఫస్ట్. చూడలేదండి ఇలాంటి ఆట.
ఓకే, బాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్ బాయ్, చాలా బాగా.
బాయ్.